బక్రీద్ పండగ పర్వదినం సందర్భంగా కడప జిల్లాలోని ఈద్గాలు, మసీదులలో ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
నగరంలోని బిల్టోప్ అమీనియా ఈద్గాలో ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున చేరుకొని నమాజులు, ప్రత్యేక ప్రార్థనలు చేసి ఒకరినొకరు ఆలింగనం చేసుకొని బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ బక్రీద్ ప్రార్థనల్లో tdp జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు. త్యాగానికి ప్రతీకగా బక్రీద్ పండుగను జరుపుకుంటారని తెలిపారు. యావత్తు మానవాళి మొత్తం సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ముస్లిం సోదరులందరికీ శ్రీనివాసులు రెడ్డి ఈద్ ముబారక్ తెలియజేశారు.
इस्माइल को एक ऐसी वादी में छोड़ा जिसको वादी गैर ज़ी ज़रा कहा जाता है, अल्लाह के हुक्म की खातिर। क्यों? अल्लाह ताला यहाँ इम्तिहान लो, दूध पीता इस्माइल को छोड़कर कहाँ जा रहे हो? इब्राहिम ने कदम आगे बढ़ाया, हाजरा ने कहा, अरे कुछ तो बोलो, मेरे रब का हुक्म है तो अल्लाह मेरे लिए बेहतरीन रास्ता निकालेगा, बेहतरीन सूरत निकालेगा। हाँ, अब वो सत्तू का आटा और पानी। अल्लाह तेरा शुक्र है, तूने हमें सेहत अता दी, सेहत दी, तंदुरुस्ती दी। अरे नाक की है, दूध पीता बच्चा इस्माइल है, उसका क्या होगा, उसका क्या होगा।
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా బక్రీద్ పండుగ జరుపుకుంటున్నారు ముస్లిం మైనార్టీ సోదరులు. బక్రీద్ అంటేనే త్యాగం, త్యాగానికి ఒక ప్రతీక ఈ బక్రీద్ పండుగ. అందుకే ప్రతి సంవత్సరం కూడా ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా ఈ పండుగను ఆనందంగా ఎంతో పవిత్ర భావంతో జరుపుకుంటారు. ఆ కార్యక్రమంలో నేను కూడా వారితో పాటు ఈరోజు నమాజ్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ప్రార్థించుకున్నందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మానవాళంతా కూడా సుఖశాంతులతో, ప్రతి ఒక్కరూ స్నేహభావంతో, అదేవిధంగా త్యాగానికి ప్రతిరూపంగా ప్రతి ఒక్కరూ కూడా తయారు కావాలని చెప్పి ఈ బక్రీద్ పండుగ సందర్భంగా అందరికీ కూడా.